స్థానిక సంస్థల ఎన్నికలపై రాష్ట్ర ఎన్నికల సంఘం కసరత్తు చేస్తోంది. దీంతో కాంగ్రెస్ సైతం సంస్థాగతంగా గ్రామస్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయడంపై ఫోకస్ పెట్టింది. కొత్తగా పీసీసీ చీఫ్గా నియమితులైన మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షీతో పాటు ఏఐసీసీ నుంచి వచ్చిన బాధ్యులు విశ్వనాథ్, విష్ణునాథ్లు ఈ సమావేశాల్లో పాల్గొంటున్నారు. గాంధీ భవన్ వేదికగా అన్ని జిల్లాల పార్టీ నేతలతో రివ్యూ మీటింగ్లకు షెడ్యూల్ ఖరారైంది. తొలి రోజున వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలతో సమీక్ష జరగనుంది. మొత్తం వారం రోజుల్లో జిల్లా స్థాయి సమావేశాలను కంప్లీట్ చేసిన తర్వాత మండల స్థాయిలో సైతం నిర్వహించి కొత్త కమిటీలను పీసీసీ ఏర్పాటు చేయనుంది. ఇప్పుడున్న కమిటీలన్నింటినీ రద్దు చేయడంతో కొత్త కమిటీలో సమర్థులైన వారిని నియమించాలని భావిస్తోంది. ఈ కమిటీల కూర్పులో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు కూడా భాగస్వాములు చేయాలనుకుంటున్నందున ఈ సమావేశాలకు వారు కూడా హాజరు కానున్నారు. లోకల్ బాడీ ఎలక్షన్స్ కు ప్రభుత్వం తరపున సన్నాహాలు ప్రారంభమైనందున పార్టీ కూడా ఇప్పటి నుంచే సరైన అభ్యర్థులు నిలబెట్టడానికి కసరత్తు మొదలుపెట్టింది. ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు పార్టీ గుర్తు మీద జరుగుతున్నప్పటికీ సర్పంచ్, వార్డు సభ్యులు, గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికలు మాత్రం పార్టీలతో సంబంధం లేకుండా జరుగుతాయి. దీంతో పార్టీ నైతిక మద్దతుతో గెలిచే అవకాశం ఉన్న స్థానిక లీడర్లను ఎంపిక చేయడంపై పీసీసీ దృష్టి సారించింది. ప్రతిపక్షాలకు విజయావకాశాలు లేకుండా కాంగ్రెస్ ఒకంత అడ్వాన్స్లో ఉండేలా కార్యాచరణ ప్రణాళికను రూపొందించాలని ఆలోచిస్తోంది. గతంలో పోటీ చేసి ఓడిపోయిన వారితో పాటు వివిధ కార్పొరేషన్లలో బాధ్యతలు నిర్వహించిన వారు, స్థానికంగా ప్రజల్లో గుర్తింపు ఉన్న లీడర్లను ఎంపిక చేయాలనుకుంటుంది. పార్టీలో యాక్టివ్గా పాల్గొనడంతో పాటు ప్రజల విశ్వాసాన్ని చూరగొన్న వారికి ప్రాధాన్యత ఇవ్వాలన్నది పీసీసీ ఆలోచన. ఇంతకాలం పీసీసీ చీఫ్గా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి కార్యకర్తలు, స్థానిక లీడర్లు పార్టీ కోసం కష్టపడి అధికారంలోకి తీసుకువచ్చినందున వారి సేవలు గుర్తించేలా పదవులు కట్టబెట్టనున్నట్లు ఓపెన్గానే ప్రకటించారు. ఆ అభిప్రాయానికి తగ్గట్లుగానే కొత్త పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ సైతం పార్టీ కార్యకర్తలకు, లోకల్గా ఉండే లీడర్లకు నిత్యం గాంధీ భవన్లో అందుబాటులో ఉంటానని క్లారిటీ ఇచ్చారు. కార్యకర్తలే పార్టీకి ప్రాణమంటూ పలు సందర్భాల్లో వ్యాఖ్యలు చేసిన పీసీసీ చీఫ్ మహేష్ ఈ ఏడాది చివరి నాటికి జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో గరిష్ట స్థాయిలో జడ్పీ చైర్మన్, జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు గెలిచేలా ఆలోచిస్తున్నారు. ఇందులో భాగంగానే ఇప్పటి వరకు ఆయా గ్రామాల్లో పార్టీ పరిస్థితి ఎలా ఉందో, ఇకపైన ఏ తీరులో బలోపేతం చేయాలో, ఈ పనికి సమర్థులైన లోకల్ లీడర్లు ఎవరో గుర్తించేందుకు వీలుగా అన్ని స్థాయిల్లో నేతల విశ్వాసాన్ని పరిగణలోకి తీసుకునేందుకు గాంధీ భవన్ వేదికగా రివ్యూ మీటింగ్లు శ్రీకారం చుట్టారు. గతంలో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేసి ఓడిపోయిన వారిని సైతం ఈ సమావేశాలకు ఆయన ఆహ్వానించారు. వీలైనంత వరకు ఏకాభిప్రాయంతోనే అటు పార్టీ కమిటీల్లో బాధ్యతలు అప్పచెప్పడానికి, ఇటు స్థానిక ఎన్నికల్లో అవకాశం ఇవ్వడానికి పీసీసీ చీఫ్ ఆలోచిస్తున్నారు.
వారం రోజుల పాటు అన్ని జిల్లాల్లోని పార్టీ లీడర్లతో రివ్యూ మీటింగులు పూర్తయిన తర్వాత నిర్దిష్టమైన ఫ్యూచర్ యాక్షన్ ప్లాన్ను పీసీసీ రూపొందించనుంది. ఏకకాలంలో పలు టాస్క్లతో పార్టీ కార్యకర్తలు, లీడర్లకు ప్రోగ్రాం అప్పజెప్పనుంది. పార్టీని బలోపేతం చేయడం, మండల స్థాయి నుంచి కొత్త కమిటీల్లో నియమించడం, స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకోవటం, ప్రభుత్వ పథకాలను విస్తృతంగా జనబాహుళ్యంలోకి తీసుకువెళ్లడం, వివిధ స్థాయిల్లోని పార్టీ నేతల మధ్య పటిష్ట సమన్వయం నెలకొల్పడం ఇవి కొత్త పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ నిర్దేశించుకున్న యాక్టివిటీ అని గాంధీ భవన్ వర్గాలు పేర్కొన్నాయి. పార్టీ కార్యకర్తలతో పాటు అనుబంధ సంఘాల బాధ్యతలు యాక్టివిస్టులకు కూడా ఈ కార్యక్రమంలో భాగస్థులు చేయనున్నారు.